హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Sahithi. Welcome back to our channel Telugu Ruchulu. నేను ఈరోజు మీకు మనం ఏ పండగలకైనా చేసుకునే పిండి వంటల్లో ఎంతోమందికి ఫేవరెట్ అయిన karakaralade Murukulu, ఈ మురుకులు ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు కూడా ఇప్పుడు వచ్చే దసరా ఫెస్టివల్కి నేను చెప్పిన విధంగా పక్కా మెజర్మెంట్స్తో చేయండి, చాలా బాగా వస్తాయి. ముందుగా మనం ఈ విధంగా పెనం పెట్టుకొని అందులోకి నేను ఒక చిన్న టీ గ్లాస్ ఆఫ్ పల్లీలని తీసుకొని ఈ విధంగా మొత్తం వేయించుకుంటున్నాను. ఈ విధంగా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే పెనం పైకి నేను 1 గ్లాస్ ఆఫ్ మినప్పప్పుని అలాగే 1 గ్లాస్ ఆఫ్ పుట్నాలని యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకోండి. మినప్పప్పు తొందరగా వేగి మాడిపోతుంది కాబట్టి కొద్దిగా తొందరగానే తీసేసేయండి. ఈ విధంగా మొత్తం వేయించుకొని ముందుగా తీసి పెట్టుకున్న పల్లీలలో వీటిని యాడ్ చేయండి. ఇప్పుడు వీటన్నింటినీ మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని మనం డైరెక్ట్గా అలాగే వేయకూడదు. వేస్తే మురుకులు వేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అనేది అవుతుంది. కాబట్టి ఈ విధంగా తీసుకున్న పిండిని డైరెక్ట్గా అస్సలు వేయకుండా ఒక ప్లేట్ తీసుకొని దాని మీద జల్లించుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఈ పిండిని మొత్తం మనం జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక మిగిలిన ఈ పిండిని మళ్ళీ ఒకసారి మిక్సీలోకి వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి జల్లించుకొని అప్పుడు ఆ పిండిని తీసేయండి. మిగిలింది జల్లించగా వచ్చిన పిండిని కొద్దిగా ఉంటుంది, పాడేసేయండి. ఇప్పుడు దీన్ని మనం ఇంకొక తడుపుకోవడానికి ప్యాన్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల శనగపిండిని తీసుకుంటున్నాను. అలాగే మనం జల్లించి పెట్టుకున్న పిండిని దీనికి 1 కప్ ఆఫ్ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వామాని, అలాగే 4 టేబుల్ స్పూన్ల నువ్వులని కూడా యాడ్ చేయండి. అలాగే చిటికెడు పసుపుని, 2 టేబుల్ స్పూన్ల ఉప్పుని తీసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత పిండి మొత్తం బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలుపుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసుల శనగపిండికి 1 కప్ ఆఫ్ బియ్యం పిండిని యూస్ చేశాను, గుర్తుంచుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ని తీసుకొని పిండిని మనం బాగా కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దు. పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది వీటి టేస్ట్. ఇగో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పిండి అనేది మెత్తగా, మరీ మెత్తగా కాకుండా నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక 10 నిమిషాలు ఉంచండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసి అందులోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ విధంగా మురుకుల పావు తీసుకొని మనకు ఏ షేప్ కావాలంటే దాన్ని పెట్టుకొని దాని చుట్టూ ఆయిల్ని రాసి ఈ విధంగా పిండిని దాంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో మురుకులను ఒత్తుకోవడమే. ఈ విధంగా ఆయిల్లో మొత్తం వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న మురుకులని రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో మరీ పెడితే మురుకులు మాడిపోతాయి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని బాగా వేయించుకోండి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే karakaralade Murukulu రెడీ. మీరు కూడా ఈ పండగకి ఇదే విధంగా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ని షేర్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగానే ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయండి. చూడండి ఎంత కరకరలాడుతూ ఉన్నాయో. ఈ విధంగా మీరు స్మాష్ చేసిన కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And don't forget to press the bell icon for more updates. Bye bye.